వల్లి చందు వాళ్ళు పార్కులో నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళకి ఎదురుగా విశ్వక్ అమూల్య వాళ్ళు వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మో ఇప్పుడు కానీ ఈయన చూస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చందుని పక్కకు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో సాగర్ నర్మదా వాళ్ళు వాళ్ళకి ఎదురవుతూ ఉంటారు. ఏంట్రా మీరు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే చందు అడుగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇప్పుడు కానీ ఈ వీళ్ళని చూసేస్తే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఎందుకో టెన్షన్ పడుతున్నట్లుగా కనిపిస్తున్నావు నువ్వు అని చెప్పేసి అయితే వల్లిని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నాకేమీ టెన్షన్ లేదే, నాకేమీ టెన్షన్ లేదే అని చెప్పేసి అయితే డ్యాన్స్ వేసుకుంటూ అక్కడ ఉన్న ప్రేమని అలాగే ధీరజ్ని గుద్దేస్తూ ఉంటుంది. ఇదేంటిది మీరు కూడా ఇక్కడే వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అవును అనుకోకుండా ఇలా కలిసాము అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా నువ్వు ప్రేమ నువ్వు ఇక్కడ వస్తున్నట్లు నాకు చెప్పైనా లేదు అని చెప్పేసి అయితే ప్రేమని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే అనుకోకుండా అలా జరిగిపోయిందక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అదిగో తనే తీసుకురమ్మంటే ఇలా తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరూ అలా గొడవ పడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి మాత్రం ఇప్పుడు ఇక్కడ గొడవలు పడడం అంత అవసరమా, పదండి పదండి ఇంటికి వెళ్ళి గొడవలు పడదాం కానీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే వల్లి వైపు చూస్తూ ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే విశ్వకి అమూల్యకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న వాళ్ళని చూడకుండా అయితే వాళ్ళిద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. వీళ్ళేంటి వాళ్ళ ప్రేమలోనే మునిగిపోయారే తప్ప ఎవరు ఎక్కడ ఉన్నారు అని ఆ మాత్రమైనా చూసుకోవాలి కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ అమూల్య వాళ్ళు వాళ్ళ అన్నయ్య వాళ్ళ దగ్గరికి ఎదురుగా వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే వీళ్ళని ఎలాగైనా సరే ఇక్కడ నుండి తప్పించాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ కొన్ని ఎక్కువ బెలూన్స్ని కొనేస్తూ ఉంటుంది. అలా అక్కడ రోడ్డు మీద డ్యాన్సులు వేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్యాని విశ్వక్ని కనిపించనివ్వకుండా వాళ్ళకి దూరంగా అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ వాళ్ళు అలాగే నర్మదా వాళ్ళు అయితే ఏంటి ఈ వల్లి ఈరోజు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఏదో జరుగుతున్నట్లుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే నర్మదా ప్రేమ వాళ్ళు అనుకుంటూ వల్లి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం అమ్మయ్య ఎలాగోకలాగా తప్పించేశాను కదా అమ్మయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరినీ అయితే సరే పదండి అని చెప్పేసి పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చందు మాత్రం ఒక్కసారిగా వెనక్కి తిరిగి అక్కడ ఉన్న వాళ్ళ చెల్లిని విశ్వక్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. దేవుడా చూసేశారు ఈయన, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఇలా ఇలా దొరికిపోయారేంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఏం అల్లకల్లోలం జరుగుతుందో అని చెప్పి అంటూ ఉంటుంది.